పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
గత మూడు భాగాలలో సాంఘిక శాస్త్రంలో ఒకటో భాగం, రెండో భాగం ఏ విధంగా అమరిక ఉంది, వాటిలో ప్రశ్నల యొక్క స్వభావం ఎలా ఉంటుంది అని విశ్లేషించి, మూడవ భాగంలో ఫస్ట్ పేపర్ ఏ విధంగా ఉంటుంది, అందులో ప్రశ్నలు ఎలాంటి ప్రశ్నలు రావచ్చు అన్న విషయాల మీద మనం మాట్లాడుకున్నాం. ఈరోజు మనం 10వ తరగతి సాంఘిక శాస్త్రం రెండవ పేపర్ సమకాలీన ప్రపంచం భారతదేశం, ఇది రెండవ పేపర్. మరి ఈ పేపరు ఏ విధంగా ఉంటుందో మనం ఒకసారి చూద్దాం. రెండవ పేపర్ 4 భాగాలతో కూడి ఉంది. అందులో ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం, నాలుగో భాగం. మనము ఒకటవ పేపర్ను ఏ విధంగానైతే విశ్లేషించుకున్నామో దీంట్లో కూడా అలాగే ఒకటవ భాగంలో 1 మార్కు ప్రశ్నలు ఉంటాయి. అవి 7 ప్రశ్నలు ఇవ్వబడతాయి. ఆ 7 ప్రశ్నలకు కూడా మనం ఆలోచించి సొంత మాటలలో కీలక పదాలు ఉండేటట్లు జవాబులు రాయాలి. ఇందులో ఎలాంటి ఛాయిస్ ఉండదు. 1 నుంచి 7 వరకు ఈ 1 మార్కు ప్రశ్నలు ఇది మొదటి భాగంలో ఉంటాయి. అలాగే రెండవ భాగాన్ని మనం చూసినట్లయితే దీంట్లో 2 మార్కుల ప్రశ్నలు ఉంటాయి. ఇవి 6 ఇవ్వబడతాయి. ఒక్కొక్క దానికి 2 మార్కులు, 6 × 2 12 మార్కుల ప్రశ్నలు ఇవ్వబడతాయి. వీటికి కూడా 4 లేదా 5 వాక్యాలలో మనం సమాధానాలు రాయవలసిన అవసరం ఉంది. కాబట్టి విద్యార్థులు ఈ 2 మార్కుల ప్రశ్నలకు జవాబులు రాసే ముందు 1కి 2 సార్లు ప్రశ్నలు చదువుకొని వాటికి కీలక పదాలు, కీవర్డ్స్ వచ్చేటట్లు జాగ్రత్త పడితే చాలా మంచిది. ఆ రకంగా చేయడం ద్వారా మనకు అనుకున్నటువంటి మార్కులు వస్తాయి. ఇక మూడవ భాగం చాలా కీలకమైనటువంటి భాగం. ఇందులో 4 మార్కుల ప్రశ్నలు ఇవ్వబడతాయి. 4 మార్కుల ప్రశ్నలకు 4 ప్రశ్నలు ఇవ్వబడతాయి. కానీ నాలుగింటికి ఒక్కొక్క దానికి ఇంటర్నల్ చాయిస్ ఇవ్వబడుతుంది. కాబట్టి ఇచ్చినటువంటి ప్రశ్నలో ఉన్న ఇంటర్నల్ చాయిస్ను రెండిట్లో ఎంపిక చేసుకుని ఏ ప్రశ్నకైతే జవాబు మనం సరిగ్గా రాస్తామో ఆ ప్రశ్నకు జవాబును చక్కగా 8 నుంచి 10 వాక్యాలలో మన సమాధానం ఉండేటట్లు చూడాలి. ప్రతి సమాధానం కూడా చక్కటి రాతతో మంచి కీలక పదాలు ఉండేటట్లు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ విభాగము 4. ఈ విభాగము 4లో బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నలు ఉంటాయి. వాటికి పార్ట్ బి అని చెప్పి అంటున్నాం. గతంలోనైతే సమాధాన పత్రంలో రాయాల్సి ఉండే, కానీ ప్రస్తుతం దీన్ని మనం కట్ చేసి వేరే పేపరు ఇవ్వడం ద్వారా అందులో ABCD options ఉంటాయి కదా, ఏది సరిగా ఉంటే దానిని మనం తీసుకొని ఆ కుండలీకరణంలో రాస్తున్నాం. సో దీన్ని దానికి జత చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇలా మనకు 10 ప్రశ్నలు ఇవ్వబడతాయి. ఆ 10 ప్రశ్నలు ఒక్కొక్క దానికి హాఫ్ మార్క్ ఉంటుంది. మొత్తం 5 మార్కులు ఇవ్వబడతాయి. ఇలా పేపర్ 2లో 40 మార్కులకు ప్రశ్నలు ఇవ్వబడతాయి. 1 నుంచి 27 ప్రశ్నలు. నాలుగవ విభాగంలో వ్యాసరూప సమాధాన ప్రశ్నలు ఉంటాయి కదా, మరి ఈ ప్రశ్నలు యొక్క స్వభావం ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం చూద్దాం. ముఖ్యంగా సాంఘిక శాస్త్రం రెండవ పేపర్ చదివేటటువంటి విద్యార్థులు వీటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ప్రపంచ యుద్ధాలు మరియు ఒప్పందాలు, అలాగే సమకాలీన ప్రపంచంలో జరిగినటువంటి ఉద్యమాలు లేదా విప్లవాలు, ఇక భారతదేశ రాజ్యాంగ నిర్మాణ క్రమం, అలాగే ఐక్యరాజ్య సమితి, దాని ప్రధాన అంగాలు, దాని యొక్క ఆశయాలు, అది సాధించిన విజయాలను గురించి, అలాగే భారతదేశం పొరుగు దేశాలతో ఉన్నటువంటి సంబంధాలు, ఈ పాఠ్యాంశాల మీద మనం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తే మనకు చక్కటి అనుకున్నటువంటి మార్కులు సాధించడానికి వీలుంటుంది. ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయనేది మనం ఒకసారి చూస్తే, 2 ప్రపంచ యుద్ధాలు జరగడానికి గల కారణాలను అన్వేషించండి అని అడగవచ్చు, లేదా కారణాలను వివరించండి, లేదా విశ్లేషించండి. ఏ రకంగా మనకు క్వశ్చన్ అడిగినా మన జవాబు మాత్రం ఆ రకంగానే రాయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదే ప్రశ్నను ప్రపంచ యుద్ధాలు జరగడానికి జాతీయతావాదం ఎలా దోహదపడింది వివరించండి, లేదా రెండవ ప్రపంచ యుద్ధం జరగడానికి నానాజాతి సమితి బాధ్యత ఎంతవరకు, లేదా నానాజాతి సమితి వైఫల్యం రెండవ ప్రపంచ యుద్ధం జరగడానికి కారణమా, నీవు ఎలా సమర్థిస్తావు? ఇలాంటి ప్రశ్నలు అప్పుడప్పుడు ప్రశ్నపత్రంలో అడగడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు కాస్త ఆలోచించి జవాబులు రాయాలి. అలాగే రాజ్యాంగ నిర్మాణంలో బిఆర్ అంబేద్కర్ పాత్రను వివరించండి, లేదా భారత రాజ్యాంగ నిర్మాణంలో అంబేద్కర్ చేసిన కృషి ప్రశంసనీయం, చర్చించండి. ఇలాంటి ప్రశ్నలు మనకు అప్పుడప్పుడు తారసపడతాయి. కాబట్టి వాటికి జవాబులను చాలా చక్కగా రాయాలి. తర్వాత ఇంకో ప్రశ్న చూద్దాం. ప్రపంచ యుద్ధాలకు జాతీయతావాదం ఎలా తోడ్పడింది, లేదా ఆర్థిక మాంద్యం వల్ల ప్రజలు ఎదుర్కొన్న ఇబ్బందులను వివరించండి. ఇక రష్యాలో విప్లవం చెలరేగడానికి జార్ చక్రవర్తుల పరిపాలనయే ఒక కారణం, దీనిని నీవు సమర్థిస్తావా, ఎందుకు? అలాగే భారతదేశ విభజనకు ముస్లిం లీగ్ పార్టీ పోషించిన పాత్రను విశ్లేషించండి. భారత రాజ్యాంగంలోని మౌలిక సూత్రాలను గురించి విశ్లేషించండి.
లేదా అధ్యక్ష తరహా పార్లమెంటరీ తరహా ప్రభుత్వాలు, ఈ రెండింటి మధ్య గల పోలికలు భేదాలను వివరించండి. 1952, 1957, 1962లో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధిక స్థానాలను గెలుపొందింది. కారణాలను విశ్లేషించండి. లేదా అత్యవసర పరిస్థితి కాలంలో ఏ విధమైన వ్యవస్థాగత మార్పులు వచ్చాయి? లేదా అత్యవసర పరిస్థితి కాలంలో ప్రాథమిక హక్కులు రద్దు చేయబడతాయి ఎందుకు? ప్రాథమిక హక్కులు రద్దు చేయబడితే జరిగే పరిణామాలను వివరించండి. ఈ రకంగా ప్రశ్నల యొక్క స్వభావం కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ప్రశ్నను 1-2 సార్లు మనం చదువుకుంటే దానికి సంబంధించిన జవాబు దానంతట అదే వస్తుంది. ఇక ఐక్యరాజ్య సమితి చూడండి. ఐక్యరాజ్య సమితి ప్రపంచ శాంతికి చేసిన కృషిని వివరించండి. లేదా ప్రపంచ దేశాల మధ్య సయోధ్యకు యుఎన్ఓ ఎలాంటి ప్రయత్నాలు చేస్తుందో విశ్లేషించండి. అలాగే పర్యావరణ పరిరక్షణకు తీసుకోవాల్సిన చర్యలను సూచించండి. లేదా పర్యావరణ పరిరక్షణకు జరుగుతున్న ఉద్యమాలలో నీకు తెలిసిన ఒక ఉద్యమం గురించి వివరించండి. ఈ మధ్య అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి కదా, అందులో ఒకటి చిప్కో ఉద్యమం, దీని గురించి కూడా మీరు తెలుసుకొని ఉండాలి. ఇక ఈ 4 వ్యాసరూప ప్రశ్నల్లో ఇవి విషయావగాహనకు సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే అందులో ఒకటి ఖచ్చితంగా పఠనైపుణ్యం ఉంటుంది. రెండవ పేపర్లో మనకు సాధారణంగా ప్రపంచ అవుట్లైన్ మ్యాప్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మనం యూరోప్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలను ప్రాక్టీస్ చేయడం వల్ల ఆ ప్రాంతాలు కానివ్వండి, పర్వతాలు లేదా నదులు లేదా పీఠభూములు లేదా దేశాల యొక్క రాజధానులను గురించి కొంచెం మనం ప్రాక్టీస్ చేస్తే వీటికి జవాబును ఖచ్చితంగా మనం రాయగలుగుతాం. కాబట్టి విద్యార్థులారా, పటం మీద అశ్రద్ధ చేయకండి. కొంచెం శ్రద్ధతో ఈ పటాన్ని మనం చక్కగా ప్రాక్టీస్ చేస్తే మనకు అనుకున్నటువంటి గ్రేడ్ పాయింట్లు రావడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ఇంకొకటి, ఇచ్చిన అంశాన్ని చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించండి అనే దాని మీద ఖచ్చితంగా 4 మార్కులది ఒక ప్రశ్న ఇవ్వబడుతుంది. మొదటి పేపర్లో కూడా ఉంది, రెండవ పేపర్లో కూడా ఉంది. కాబట్టి ఇక్కడ కూడా మనం ఏం చేయాలంటే ఆ ఇచ్చినటువంటి ఆ అంశాన్ని చక్కగా చదివి దానికి 3 భాగాలుగా విభజించుకొని ఫస్ట్ అది ఏ సమస్యకు సంబంధించిందో ఆ సమస్య యొక్క టైటిల్ను రాయడం, తర్వాత ఆ సమస్యకు సాల్వేషన్ చేయడానికి నీవిచ్చే సూచనలు సలహాలు రాయడం, తర్వాత దాన్ని చక్కటి ముగింపుతోటి నువ్వు గనక రాస్తే మనం అనుకున్న ఆ 4 మార్కులకు 4 మార్కులు మన సొంతమవుతాయి. అంచేత 4 మార్కుల ప్రశ్నలకు ఆచితూచి సమాధానాలను మీరందరూ కూడా రాయాలి. రాస్తే మనకు మంచి మార్కులు వస్తాయి. ఇక భాగం 1లో 1 మార్కు ప్రశ్నలు అని చెప్పాం. వీటిని 1 లేదా 2 వాక్యాల్లో మనం రాయమని చెప్పాను. ఇక్కడ కూడా నిర్లక్ష్యం చేయొద్దు, ఖచ్చితంగా 7 ప్రశ్నలకు జవాబులు రాయాలి. మనకు వచ్చు కదా అని చెప్పి 10 లైన్లు 12 లైన్లు రాయడం అనేది చేయరాదు. అంటే పిండి కొద్ది రొట్టె, ఎంత అయితే మార్కులు ఉన్నాయో అంతే మనం జవాబు రాయాలి. ఎక్కువగా రాస్తే మనమే సమయాన్ని కోల్పోవలసి వస్తుంది. కాబట్టి సమయం చాలా విలువైనది. ఇక పేపర్ మొత్తం రాసిన తర్వాత ఆ సమాధాన పత్రాన్ని 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఎక్కడైనా ప్రశ్న వదలవేయబడ్డదా? ఒకవేళ వదిలివేయబడితే వెంటనే ఆ ప్రశ్నకు జవాబు సమయం ఉంటే రాయాలి, ఇక లేకపోతే దాన్ని వదలాలి. కాబట్టి పిల్లలు ఒకటో భాగము, రెండవ భాగము, మూడో భాగము, ఈ 3 భాగాలు కలిసి మనకు మొత్తం 17 ప్రశ్నలు ఇవ్వబడతాయి. ఆ 17 ప్రశ్నలు వదలకుండా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక నాలుగో విభాగం పార్ట్ బి అని మనం అంటున్నాం. ఆ పార్ట్ బిని సమాధాన పత్రంతో జత చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి అందులో 10 ప్రశ్నలు ఇవ్వబడతాయని చెప్పి మనం ముందే చెప్పుకున్నాం. వీటి పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ కొట్టివేతలు కానీ దిద్దుబాటు కానీ చేయకుండా ఖచ్చితంగా ఫస్ట్ పెన్సిల్తో మార్క్ చేసుకుని అది సరి అయింది అని నిర్ధారించుకున్న తర్వాతనే పెన్ తోటి రాయాలి. ఆ విధంగా పిల్లలందరూ కూడా మన సాంఘిక శాస్త్రానికి సంబంధించినటువంటి ఒక పేపరు అంటే పేపర్ 1, పేపర్ 2ను మనం ఆన్సర్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సమయం కూడా ఆసన్నమవుతున్నది. మనము ఈ పేపర్ను ఎలా రాయాలి అని అంటే ఖచ్చితంగా మీరు ఇంటి దగ్గర పాఠ్యపుస్తకాన్ని చదువుకొని, అంటే అన్ని సబ్జెక్టులకు కూడా ప్రయారిటీ ఇచ్చి చదువుకొని పరీక్ష రాసేటప్పుడు మనం ఎలా రాయాలంటే చక్కటి దస్తూరితోటి, గుండ్రమైనటువంటి అక్షరాలతోటి, అంటే ఎగ్జామినర్కు అర్థమయ్యేటటువంటి రీతిలో సమాధానాలు రాయాలి. రాసేటప్పుడు ప్రతి ప్రశ్నకు జవాబును కొన్ని పాయింట్ల రూపంలోనే రాయాలి. ఎట్లా అంటే ఒకటో భాగంలో మీరు రాస్తున్నప్పుడు ఒక లైను లేదా 2 లైన్లు రాస్తే సరిపోతుంది, దానికి ఏమీ పాయింట్స్ అవసరం లేదు. కానీ 2 మార్కుల ప్రశ్నలకు మీరు జవాబులు రాస్తున్నప్పుడు ఖచ్చితంగా దాంట్లో 4 పాయింట్స్ ఉండేటట్లు చూడాలి. ఆ 4 పాయింట్లు కూడా ఒకదాని కింద ఒకటి వచ్చేటట్లు చూడాలి. ఆ 4 పాయింట్లలో కూడా కీలక పదాలు ఉండేటట్లు చూడాలి. అలాగే మూడవ విభాగం రాస్తున్నప్పుడు మూడవ విభాగంలో వ్యాసరూప సమాధాన ప్రశ్నలు ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలంటే కనీసం 8 నుంచి 10 పాయింట్స్ ఉండేటట్లు, ఆ పాయింట్లన్నీ కూడా ఒకదాని కింద వరుస క్రమంలో ఉన్నట్టు కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక్కొక్కసారి ప్రశ్నలకు జవాబులు రాస్తున్నప్పుడు కిందిది మీదికి, మీది కిందికి అవుతుంది. అలా కాకుండా ఒక వరుస క్రమంలో రాసేటట్లు చర్యలు తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే మనం అనుకున్నటువంటి మార్కులను సాధించడానికి వీలవుతుంది. కాబట్టి పిల్లలు చెప్పినటువంటి విషయాలను జాగ్రత్తగా అర్థం చేసుకొని మీరు ఈ సూచనలు పాటించి ఇంకా ఏవైనా మీకు అనుమానాలుంటే మీ యొక్క ఉపాధ్యాయులను అడిగి వివరాలను తెలుసుకొని మంచి మార్కులు సాధిస్తారని ఆశిస్తూ మీ అందరికీ ఆల్ the best.
10వ తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.